కువైట్ ఎడారిలో పావురాలను ఏ విధంగా పెంచుతారో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. Welcome back to Kuwait video. ఎడారిలో కువైట్ గెస్ట్ హౌస్ లో మా అన్న అయితే పనిచేస్తున్నాడు. ఆ అన్న పనిచేసే కాడ అయితే ఈ పావురాలు అయితే ఉన్నాయి. మన ఇండియాలో అలాగా ఈ పావురాలను బయటకి అయితే వదలరు. వదిలిందంటే కనుక వీటిని మర్చిపోవాల్సిందే. ఐరన్ జాలితో ప్రత్యేకంగా పావురాలు పెంచడానికి అయితే ఒక రూమ్ లాంటిది అయితే కట్టిస్తారు. ఇంకా దాంట్లోనే ఉండాల్సిందే కోసుకుని తినేంత వరకు. ఇక్కడ అన్ని తెల్ల పావురాలు ఉన్నాయి, ఒకరు కూడా కలర్ పావురం అయితే లేదు.
ఇక్కడ
ఇవన్నీ హైబ్రిడ్ పావురాలు, ఒక్కొక్కటి కేజీ అయితే పడుతుంది. కువైట్లో వీకెండ్ లో ఎంజాయ్ చేయడానికి ఎడారికి అయితే వస్తుంటారు. అటు వచ్చినప్పుడు వీళ్ళు కోసుకుని తినడానికి ఈ పావురాలు అయితే పెంచుతా ఉంటారు. పావురాలు కాడ పనిచేసే వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అయితే ఉంటది. ఆ ఎరిగిన పెంట అంత ఎత్తాలా, వాసన వస్తుంటది, వాళ్ళ పని చాలా ఘోరంగా అయితే ఉంటది. పావురాలు బాగున్నాయి కదా కోసుకొని తిందాం లేని తిన్నా కూడా, లేకుంటే పావురం చచ్చిపోయినా కూడా కోడలతో పెద్ద తలనొప్పి, తిడతారు. ఒక మాటలు చెప్పాలంటే వీటి మనం కోసుకొని తినకూడదు, చచ్చిపోనీయకూడదు. గింజలేసి అయితే బాగా పెంచాలా. కోవిడ్లు అన్ని ఎంచుకొని పోతారు, ఎన్ని ఉండే ఎన్ని లేవని చెప్పి. ఇప్పుడు కువైట్ లో మంచి ఎండలు, ఈ ఎండలకు ఈ పావురాలు గుడ్లు పెట్టినా కూడా పిల్లలు రావని మా అన్న గుడ్లు తీసేసి పడేసినంట. అందుకే ఒకటే ఒక పిల్ల ఉంది, గుడ్లు అయితే ఏం లేవు. చలికాలంలో మాత్రం దీని నిండా పిల్లలు పావురాలు అయితే ఉంటాయంట. ఇంకా కోటలకు పండగ పండగ కోసం తినడానికి. నాకు కూడా పావురాలు అంటే చాలా ఇష్టము. ఇండియాలో ఉన్నప్పుడు నాకు వంద పావురాలు ఉండేది. ప్రత్యేకంగా గూడు కట్టి నేను పెంచేవాడిని. ఈ పావురాలకు పనిచేసే వాళ్ళకు ఓర్పు, సహనము, ధైర్యం అనేది అయితే ఉండాలా. Thank you for watching.